శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. పంచపాండవులు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. చాంద్రమానం రీత్యా ఆగస్టు నెలలో ధనుసు రాశి వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉంటాయో, వాళ్ళు ప్రతి పనిలో విజయాన్ని సిద్ధింపజేసుకోవటానికి ఏ భగవంతుని ఆరాధన చేయాలో, ఏ దేవాలయాన్ని దర్శించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనుసు రాశి వాళ్ళు ఎవరైనా సరే ఆగస్టు నెలలో మనోధైర్యంతో మంచి ఫలితాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆత్మీయుల సహాయ సహకారాలు పరిపూర్ణంగా లభిస్తాయి. చాలా కాలంగా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాభిప్రాయాలను చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి, అనుకూలత పెంపొందింపజేసుకోవటానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే తోటివారికి మేలు చేయాలనేటటువంటి గుణం మిమ్మల్ని ఈ నెలలో గొప్పవారిని చేస్తుంది. అంటే సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెంపొందింపజేసుకోవటానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే నమ్మించి మోసం చేసే వాళ్ళు ఎవరో తెలుసుకోండి, వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి, వాళ్ళకి దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయటం ఎంతైనా అవసరం. అలాగే ముఖ్యమైనటువంటి పనులు చేపట్టకపోవటమే మంచిది. కీలకమైనటువంటి నిర్ణయాలు, ముఖ్యమైనటువంటి పనులు అన్నీ కూడా తాత్కాలికంగా వాయిదా వేయటం ఎంతైనా అవసరం. కుటుంబ సభ్యులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు, ముఖ్యమైనటువంటి వ్యవహారాలు నడిపించేటప్పుడు కుటుంబ సభ్యులతో చర్చలు నిర్వహించి వాళ్ళ నిర్ణయాలకు ప్రాధాన్యత ఇచ్చి మీరు నిర్ణయం తీసుకున్నట్లయితే ప్రతి పనిలో మంచి పురోభివృద్ధి సాధిస్తారు. విదేశీయానానికై చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ అంతిమంగా మాత్రం విజయాలు సాధిస్తారు. విద్యార్థులకు మాత్రం కొద్దిగా పరీక్షాకాలంగానే చెప్పుకోవాలి. శ్రమతోనే విజయాలను సాధిస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు క్రమక్రమంగా మంచి పురోభివృద్ధిని సాధించేటటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి పనుల్లో కొద్దిగా ఆలస్యం కనిపిస్తుంది. ఆ ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడటానికి శనివారం పూట మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో రావి చెట్టు దగ్గర కానీ జమ్మి చెట్టు దగ్గర కానీ వెళ్ళండి. చెట్టు దగ్గర దీపం వెలిగించి ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. ఏలినాటి శని దోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. దీనితో పాటుగా ఆదిత్య స్తోత్ర పఠన విశేషమైన శుభ ఫలితాలు కలిగిస్తుంది. అంటే సూర్యాష్టకం చదువుకోండి, సూర్యుని ఆరాధన చేయండి, సూర్యుడి చిత్రపటానికి ఎర్రటి మందార పూలతో పూజ చేయండి. ఇలా చేస్తే ఆగస్టు నెలలో తొందరగా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.